నెల్లూరు నగరంలోని ఆదాల ప్రభాకర్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి వచ్చి పద్దెనిమిది రోజులు కూడా పూర్తి కాకుండానే నెల్లూరు జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ వారిపై దాడులకు పాల్పడడం, ఆస్తులు ధ్వంసం చేయడం చూస్తూ ఉంటే బాధ వేస్తుందని, రాజకీయాల్లో కష్టం నష్టం అన్నీ ఉంటాయని, పూలతో పాటు రాళ్ళు కూడా వేస్తారని, అన్నిటికీ తట్టుకోవాలని, లేనప్పుడు రాజకీయాల్లోకి రాకుండా ఉండాలని, టీడీపీ ఎమ్మెల్యేలు మన దగ్గరకు వచ్చినప్పుడు వారు చేసే తప్పులు నిలదీద్దామని, వైసీపీ కార్యకర్తలకు అండగా ఉంటామని జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి తెలియజేశారు.
చాలా మంది అన్ని నియోజకవర్గాలలో ఏదైనా ఒకటి ఎక్కడైనా ఉంటే తప్ప సుమారుగా అన్ని నియోజకవర్గాలలో కూడా కార్యకర్తల్ని బాధ పెట్టడం, వారి ఆస్తులకి నష్టం కలిగించడం, అలానే వారి మీద దాడులు చేయడం చాలా బాధగా అనిపిస్తుంది. రాజకీయాలు మరీ ఇంత దారుణంగా తయారవుతున్నాయా అని అనిపిస్తుంది. ఒక్క మన నెల్లూరు జిల్లాలోనే కాదు, మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో కూడా చాలా దగ్గరలో ఇదే పరిస్థితి ఈరోజు మనం చూస్తా ఉన్నాం. అయితే మనమందరం కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రాజకీయాలు ఇష్టపడి వచ్చిన తర్వాత, రాజకీయాల్లో ఉన్న తర్వాత వీటన్నింటినీ కూడా ఎదుర్కోవాల్సింది. ఏది నాకు ఇట్లాంటి రిస్కులన్నీ ఉండకూడదు అనుకున్నప్పుడు ఏదైనా ఒక మంచి ఉద్యోగం చూసుకోవచ్చు. కానీ ఒక్కసారి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మన మీద పూలు వేస్తే బరాయించినప్పుడు రాళ్ళు వేస్తే కూడా బరాయించే స్థితిలో ఉండగలగాలి. సో అలా మన నడకలో కొన్ని కొన్ని ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ ఎదురైనప్పుడు మనల్ని అందరినీ కూడా అది రాడు తెరుస్తుంది. తప్పకుండా ఇటువంటివన్నింటినీ కూడా ఫేస్ చేసే శక్తి కానీ రేపు ఒక రోజు మనం పది మందికి ఉపయోగపడడానికి ఇవన్నీ కూడా మనకు ఉపయోగపడే రోజులే అవుతాయని మాత్రం నేను అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే మొట్టమొదటిగా సీఎం అయినప్పుడు కలెక్టర్లని, ఎస్పీలని పిలిపించి అందరికీ కూడా ఒకటే చెప్పారు, ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మీ దగ్గరికి వస్తే న్యాయబద్ధంగా ఉండేటివైతేనే చేయండి, ఏదైనా జనాలకి ఇబ్బంది కలిగేది కానీ అన్యాయమైనటువంటిది కానీ వచ్చినప్పుడు జస్ట్ కాఫీ ఇచ్చి పంపించండి కానీ ఆ పని చేయాల్సిన అవసరం లేదని చాలా ఒక గుడ్ గవర్నెన్స్ ఇవ్వాలి రాష్ట్రానికి అన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు రోజు చెప్పారు. కానీ మనం చూస్తా ఉన్నాం, అక్కడ అనంతపూర్లో చూస్తే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అధికారులు నా కొడక అనే పదం చాలా చిన్న పదం. అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు అయితే మొన్న మా పచ్చ బిల్ల పెట్టుకొని వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఏ పా ఏ ఆఫీస్కి వెళ్ళినా కూడా కాఫీ టీ ఇచ్చి మీ పని వాళ్ళు చేయకుండా ఉంటే వాళ్ళకి ఏమవుతుందో వాళ్ళకి బాగా తెలుసు, నేను మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని బెదిరించారు. అయ్యన్న పాత్రుడు గారు అయితే ఆ మున్సిపల్ అధికారులని ఆయన చెప్పింది ఇందాక నేను చెప్పిన నా కొడకల్లారా అని స్టార్ట్ చేసి ఎక్కడెక్కడికో ఏం మాట్లాడారు. ఎంత దారుణం అనిపిస్తుందంటే ఒక పద్నాలుగు పదిహేను రోజుల్లోనే ఇంత ఘోరమైన పరిస్థితి చూస్తున్నామా అని అనిపిస్తుంది. ఒక దగ్గర తక్కువ కాదు, ఎక్కువ కాదు. నేను అందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. గడిచిన కొన్ని రోజులుగా కొన్ని సమస్యలు అయితే ఫేస్ చేస్తున్నారు, చాలా మంది బాధపడతా ఉన్నారు. కానీ ఒక మంచి జరిగేటప్పుడు, ఒక పౌర్ణమి వచ్చేటప్పుడు ముందు అమావాస్య ఎట్లా వస్తుందో, జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసిన తర్వాత ఒక కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, అతీతంగా ఎవరైనా కూడా సంక్షేమ ద్వారా కానీ ఏ బెనిఫిట్ కావాలన్నా కూడా మనం ఇవ్వాలి అని ఏ ఆలోచనతో అయితే ఆయన వెళ్ళారో దాని యొక్క వాస్తవం, దాని యొక్క దాని యొక్క ఫ్లేవర్ తెలియాలంటే ఇట్లాంటి రోజుల్లో కూడా మనం చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. తప్పకుండా ఒక నెల లేదా ఒక ఐదారు నెలల లోపలనే ఈ ప్రభుత్వం యొక్క వాస్తవిక రూపం బయటపడుతుంది. డెఫినెట్గా వాళ్ళు ఏదైతే గవర్నమెంట్లోకి ఏ విధంగానైనా రావాలని ఏ పథకాలు అయితే అమలు చేశారో ఈ రోజు దాకా కూడా ఒక్క పథకం కూడా అమలు చేయలేదు. పైపెచ్చు మన రాష్ట్ర కార్యాలయాన్ని ఈ రోజు పగలగొట్టించారు. మన నెల్లూరు జిల్లా డిస్ట్రిక్ట్ పార్టీ ఆఫీస్ని కూడా నేను ఇప్పుడే అక్కడి నుంచి వస్తా ఉన్నాను. ఉదయాన్నే వచ్చారు. మన వెంకటేశ్వరం దగ్గర మనము బిల్డింగ్ కట్టుకుంటున్నాం జిల్లా పార్టీ ఆఫీస్ని రెండు ఎకరాల ప్లేస్లో. వచ్చి ఎలాంటి నోటీస్ లేకుండా మేము కొద్దిసేపట్లో జేసీబీలను తీసుకొని వస్తామని మాట్లాడారు. ఎంత దారుణమైన పరిస్థితుల్లో మనం ఎదుర్కొంటున్నామని అనిపిస్తుంది. అయినా కూడా ఒకటే చెప్తా ఉన్నాను, ఏం కాదు, ధైర్యంగా ఉండగలిగితే తప్పకుండా మనం ప్రజలకు వాస్తవాలను తెలియచేయచ్చు. వాస్తవాలు ప్రజలకు తెలియజేసిన తర్వాత ఆ వచ్చే తిరుగుబాటులో ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా కూడా కొట్టుకుపోతారు, దాంట్లో డౌట్ ఉండదు. అందరూ కూడా ఈరోజు ఇంతమంది అందరూ కూడా కలిసి ఉన్నారు అని అంటే, ఒక నాకు ఒక పదిహేను సంవత్సరాల క్రితం ఒక నాయకుడు చెప్పారు, కష్టాలు వచ్చినప్పుడే అందరిలో కూడా ఒక ఐకమత్యం వస్తుంది అని. అలా ఈరోజు మనం కష్టాలు చూస్తా ఉన్నాం కాబట్టి అందరిలో కూడా ఒక ఐకమత్యం అన్నది వస్తుంది. తప్పకుండా కూడా వారందరికీ కూడా మనం ఒక మంచి లెసన్ ఇచ్చేదానికి దగ్గరలోనే ఉంది అని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనకి వారు ఏదో చెప్పారు, ఫ్రీ బస్సులు ఇస్తామని చెప్పారు ఆడవాళ్ళకి. అదేవిధంగా పది పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఆడపిల్లకి పదిహేను వందల రూపాయలు అని చెప్పారు, మూడు గ్యాస్ సిలిండర్లు అని చెప్పారు. ఇలానే ఉంటాయి. ఇవన్నీ కూడా ఫేస్ చేసిన తర్వాత తప్పకుండా అందరికీ కూడా ఒక మంచి రోజులు ఉంటాయని నేను మీకు అందరికీ తెలియజేస్తూ, హండ్రెడ్ పర్సెంట్ నేను పదిహేను రోజుల నుంచి ఎంపీ విజయసాయి రెడ్డి అన్న దగ్గరికి అన్ని దగ్గర కూడా వెళ్ళాను. మీటింగ్ కండక్ట్ చేద్దాం, అందరం కలిసి చేస్తామని. నేను మొన్న కూడా విజయవాడ, హైదరాబాద్ కూడా వెళ్ళొచ్చాను. కానీ నిన్న ఈ మీటింగ్ ఏర్పాటు కావడం కానీ, ఇక మీదట ప్రతి నెలలో కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఒక రోజు ఒక మీటింగ్ కండక్ట్ చేయాలని నిర్ణయం తీసుకోవడం, అక్కడికి వెళ్ళిన తర్వాత కార్యకర్తలకి ఒక భరోసా కలిగించేలాగా ఎవరైతే సఫర్స్ ఉన్నారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వారికి ఒక కాన్ఫిడెన్స్ కలిగించడం, వారికి ఒక మనోధైర్యాన్ని కలిగించడం, అలానే ప్రెస్ మీట్స్ కండక్ట్ చేయడం, ఇవన్నీ చేసినప్పుడు వైఎస్ఆర్సీపీ ఇంకా బలవంతంగా తయారవుతుంది. నెల్లూరు జిల్లాలో పార్టీ మరింత సమిష్టిగా ముందుకెళ్తుందని అందరికీ కూడా తెలియజేస్తుంది.
ఈరోజు టీడీపీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత చూస్తున్నాం, జిల్లాలో కానీ మన రాష్ట్రంలో కానీ ఎక్కడ చూసినా దాడులు చేయడం, అలాగే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద వాళ్ళు దాడి చేయడం, చాలా సిగ్గుచేటు. అధికారులు కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. అలాగే ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కలిసికట్టుగా కార్యకర్తలకి అందరికీ అందుబాటులో ఉంటారు. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా అందరూ కలిసికట్టుగా పెద్దలు ఉన్నారు. కాకండన్న కానీ అందరూ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కలిసికట్టుగా కార్యకర్తకి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఆదరణ అందరూ మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాం. మేమందరం కలిసి మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఒక కాల్ చేసినా అందరూ కలిసికట్టు అందుబాటులో ఉంటామని హామీ ఇస్తున్నాం.
అందరం కలిసికట్టుగా వెళ్ళి పనిచేస్తాం. ప్రతి నియోజకవర్గంలో అందరం పర్యటించి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకి అండగా ఉందో అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి మన జిల్లా నాయకులు అందరూ కూడా నిన్నటి కార్యక్రమంలో నిన్నటి రోజు తీర్మానం చేసుకొని ఈ రోజు ఈ కార్యక్రమానికి హాజరవడం చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎక్కడా కూడా కార్యకర్తలు ధైర్యం కోల్పోకూడదని, కార్యకర్తలకి ఎటువంటి ఇబ్బందులు జరగవని, కార్యకర్తలకి ఎటువంటి ఇబ్బందులు జరిగినా జిల్లా నాయకత్వం అందరం కూడా అక్కడికి విచ్చేసి అక్కడికి వచ్చి కార్యకర్తకి అండగా నిలబడి కార్యకర్తకి ఏ విధంగా ఆదుకోవాలో, ఏ విధంగా సహాయ సహకారాలు అందించాలో ఆ ధైర్యం ఇచ్చేదానికి ఈ రోజు మన జిల్లా నాయకులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది.